సింధూర చంటి వాళ్ళిద్దరూ కూడా అలా సరదాగా మామిడి తోటలోనికి వెళ్తారు. ఇక అక్కడ పరిగెత్తి పరిగెత్తి వచ్చి చాలా అలసిపోతారు. ఇక సింధూర అయితే, చంటి ఇక్కడ మామిడికాయలు చాలా బాగుంటాయి తెలుసా, ఆగు నేను ఒకటి కోస్తానని చెప్పి సింధూర అయితే అక్కడ ఉన్న రాయిని తీసుకొని ఆ మామిడికాయ కోయడం కోసం అని చెప్పి గట్టిగా విసురుతుంది. దాంతో మామిడికాయలు రాలుతాయి. ఇక సింధూర అయితే చాలా సంతోషించి పద చంటి వెళ్ళి తీసుకుందామని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రౌడీలు అయితే వచ్చి సింధూరాన్ని తీ కిడ్నాప్ చేయడం కోసం అని చెప్పి అక్కడ అలా కాపలా కాస్తారు. ఇక సింధూర మామిడికాయలు తీసుకొని అక్కడ ఉంటూ అక్కడ ఉన్న కాపలా ఆయన అయితే ఎవరది అనేసరికి వాళ్ళిద్దరూ అయితే మామిడికాయలు పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. దాంతో సింధూర తోటలో నుండి బయటకు వచ్చాక చాలా నవ్వుతూ హ్యాపీగా సరదాగా ఉంటుంది. అది చూసి చంటి అయితే, అమ్మాయి గారు మీరు ఇలా సరదాగా ఎప్పుడు నవ్వుతూ ఉండాలంటే మీరు పెళ్లి చేసుకోవాలి అమ్మాయి గారు అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు వినకుండా సింధూర అయితే మళ్ళీ అలా తోటలోనికి వెళ్ళేసరికి రౌడీలు సింధూర వెంట పడతారు. ఇక సింధూరాన్ని వెంబడిపడి పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అది చూసి సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.